Hi friends, welcome to Aaru vlogs. After long time Meesho నుంచి అయితే ఒక కుర్తా సెట్ని అయితే ఆర్డర్ పెట్టానండి. క్వాలిటీ చూసుకుంటే చాలా బాగుందండి. ఈ కుర్తా సెట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ లోపలనే వచ్చేసిందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో ఏదైనా వీడియో అప్డేట్ చేసినప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. అందుకే బెల్ ఐకాన్ని క్లిక్ చేయమంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఈ సెట్ వచ్చేసి కాంబో ప్రింట్ కుర్తా సెట్ అండి. నాకు ఈ సెట్ అయితే బాగా నచ్చిందండి, అందుకే మీకోసం వీడియో అయితే చేస్తున్నాను. ఈ కుర్తా సెట్ మొత్తం వచ్చి కాటన్లో వచ్చేసిందండి. కాటన్లో అయితే ఏ సీజన్లోనైనా చక్కగా వాడుకోవచ్చు. ఈ టాప్ వచ్చి స్కై బ్లూ కలర్లో వచ్చిందండి. నేనైతే ఎక్కువగా డార్క్ కలర్లోనే వాడతానండి, అందుకని ఎక్కువగా నేను డార్క్ కలర్లోనే తీసుకుంటూ ఉంటాను. చూసారు కదండి, టాప్ వచ్చి చాలా చాలా బాగుందండి. ఈ టాప్ వచ్చి రౌండ్ నెక్ వచ్చి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయండి. మరొక టాప్ అయితే పింక్ కలర్లో ఉందండి. ఇది కూడా నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఈ టాప్ కూడా రౌండ్ నెక్ వచ్చి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయండి. ఎప్పుడైనా మనం ఇలా టాప్స్ కానీ ఏమన్నా ఆర్డర్ చేసుకునేటప్పుడు కరెక్ట్ సైజ్ అయితే ఆర్డర్ చేసుకోకూడదండి. నాకైతే డబుల్ ఎక్స్ఎల్ సరిపోతుందండి. నేను త్రిబుల్ ఎక్స్ఎల్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. త్రిబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నాను కాబట్టి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి అయితే బాగుంటుందండి. ఇప్పుడు బాటమ్ వచ్చి వైట్ వచ్చిందండి, చాలా బాగుంది. బాటమ్ మీద మెరుపుతో సన్నటి చెక్స్ అయితే వచ్చేసాయండి, అందుకే మనకు బాటమ్ కొంచెం మెరుస్తూ కనిపిస్తుంది. ఇప్పుడు కింద బాటమ్కి బాటమ్ దగ్గర చిన్న సిల్క్ క్లాత్తో డిజైన్ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఈ సెట్ అయితే చాలా బాగా నచ్చిందండి. దుపట్టా కూడా చాలా బాగుందండి. దుపట్టా మీద సన్నటి చెక్స్ అయితే వచ్చేసాయండి మెరుపుతో. అంతేకాకుండా దుపట్టా చాలా పెద్దగా ఉందండి. మీకైతే ఈ కుర్తా సెట్ కనుక నచ్చితే కనుక డిస్క్రిప్షన్లో మీకైతే లింక్ అయితే ఇచ్చేస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదండి, దుపట్టా అయితే చాలా పెద్దది. మీలో ఎవరికి ఈ కుర్తా సెట్ అయితే నచ్చిందో కామెంట్ చేయండి. మరొక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మీలో ఎవరికైనా మోరల్ స్టోరీస్ ఇష్టమైతే నాది మరొక ఛానల్ ఉందండి, అరుణ మోరల్ స్టోరీస్. ఆ ఛానల్ లింక్ని కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, ఒకసారి చూసుకోండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.